Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం, నేను నీ కట్టడమును కట్టుదును. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము ఒక అద్భుతమైన వాగ్దానం. ఇజ్రాయేలీలు నిర్బంధములో విధ్వంసములో ఉన్నప్పుడు దేవుడు వారితో చెప్తున్నాడు, భయపడకుము, నేను నీ కట్టడమును కట్టుదును. అంటే నీ జీవితం మళ్ళీ స్థిరపరచబడుతుంది, నాశనమైన దానిని నేను తిరిగి నిర్మిస్తాను అని ప్రభు చెప్పుచున్నాడు. మన జీవితంలో కూడా కొన్నిసార్లు కూలిపోయిన పరిస్థితులు ఉంటాయి. అవి మన ఆశలు, మన కలలు, మన సంబంధాలు, మన ఆరోగ్యం లేదా మన విశ్వాసము కూడా కొన్నిసార్లు కూలినట్లు అనిపిస్తుంది. అలాంటి సమయంలో దేవుడు చెప్తున్నాడు, నేను నీ కట్టడమును కట్టుదును. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, చాలా కాలము నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలమయున్న పురములను బాగు చేయుదురు. చదవబడినటువంటి ఈ వాక్యములో దేవుడు మనల్ని పునరుద్ధరణ కలుగజేయగలిగిన దేవునిగా ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన కూలిపోయిన మన జీవితాల్ని తిరిగి బలంగా కట్టగలిగినవాడు. నెహెమ్యా కాలంలో యెరూషలేము గోడలు పడిపోయినప్పుడు ప్రజలు నిరాశలో ఉన్నారు. కానీ దేవుడు నెహెమ్యా హృదయంలో పునర్నిర్మాణ ఆత్మను నింపాడు. ప్రజలు ప్రార్థించి విశ్వాసముతో పనిచేసినప్పుడు కూలిపోయిన గోడలు మళ్ళీ కట్టబడ్డాయి. అలాగే ఈరోజు మన జీవితాల్ని ఉద్దేశించి కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నీ కట్టడమును కట్టుదును. నాశనమైన సంబంధమా, విరిగిపోయిన మనసా, కూలిపోయిన విశ్వాసమా, భయపడకు, దేవుడు తిరిగి వాటన్నిటినీ స్థాపించునుగాక. ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులలో ఏవేవి కూలిపోయి ఉన్నాయో దేవుడు దాన్ని తిరిగి కట్టబోతూ ఉన్నాడు. మనిషి కూల్చిన దాన్ని దేవుడు మరింత బలంగా నిర్మించబోతూ ఉన్నాడు. ఈరోజు దేవునిపై విశ్వాసముంచు, ఆయన వాక్యం మీద నిలబడు. ఆయన నీ కుటుంబాన్ని, నీ సేవను, నీ ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్ని తిరిగి పునరుద్ధీకరించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నీ కట్టడమును కట్టుదును అని మీరు ప్రమాణపూర్వకంగా మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం యేసయ్య. మా జీవన విధానాలలో మేము ఏదైతే కోల్పోయి ఉన్నామో, ఏదైతే పాడైపోయిందో, ఏది మా జీవితాలకు దూరమైపోయిందో అవన్నీ కూడా తిరిగి కట్టమని మీ సన్నిధిలో అర్థిస్తూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ మీ మీద ఆధారపడుతూ ఉన్నారో వారందరి జీవితాలలో వారి కుటుంబాలు, వారి మనస్సు, వారి యొక్క ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని తిరిగి పునరుద్ధీకరించమని కోరుకుంటూ ఉన్నాం. మీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం యేసయ్య. మమ్మల్ని గత దినముల కంటే కూడా మీలో బలపరచబడి కట్టబడినట్లుగా మీ సహాయము దయచేసి మహిమ పొందుకొనమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. నీ జీవితంలో కోల్పోయిన సమస్తమును దేవుడు కట్టునుగాక. ఈ సందేశం మీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి ధైర్యాన్ని కలుగజేసిందా? దీనిని ఇతరులకు షేర్ చేయండి. వారి జీవితాల్లో కోల్పోయినవన్నీ కూడా కట్టగలిగిన దేవుడు అని గ్రహించి తిరిగి వారి జీవితాల్ని కట్టుకొందురుగాక.